నమస్కారం. మనీ మాటలు మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఆదివారం, రేపు దీపావళి, అందరూ ఊర్లో పోయి సెటిల్ అయి ఉంటారు. నా నా తరపున, నా టీం తరపున అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీ ఫ్యామిలీ కలిసి మనీ పేజ్ని చూడండి. ఒక చేంజ్ గురించి మీ క్వశ్చన్స్కి ఇవాళ బదులు ఉంటాయి. విష్ణు వచ్చారు, అడిగిన దానికి నేను బదులు ఇస్తాను.
ఓకే సార్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Happy Diwali sir.
Happy Diwali.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి సార్. నేను వదిలేసిన క్వశ్చన్స్ నుంచి దీపావళి బోనస్ మా చేతిలో వచ్చింటుంది సార్. ఒక చిన్న డిస్క్లైమర్ సార్, దీపావళి బోనస్ చేతిలో వచ్చింది అండ్ చేతిలో కొద్ది డబ్బు ఉందంటే టక్ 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 మని ఆనంద్ శాతం ఒక పది పదిహేను షేర్స్ అడిగేసి అదొక ఫ్యూచర్ ఎలాగ ఉండేది ఇప్పుడే మనం ప్రెడిక్ట్ చేసి దాంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చా, కన్సిడర్ చేయలేం, తెలుసుకుంటాం మనం, చూద్దాం sir. First sir, Tata Capital తలకి ఇష్యూ తలకి ప్రైస్ ఏమో మూడు వందల ఇరవై ఆరు రూపాయలు సార్. మూడు వందల ముప్పై ఒక రేంజ్లో ఉన్నది సార్.
ఇంకా తగ్గని,
సార్ ఇంకా కింద పడడానికి ఛాన్సెస్ ఉన్నది.
ఇంకో ఫిఫ్టీ రూపీస్ కరెక్ట్ అయిందని చూడొచ్చు.
ఇప్పుడు మీ నీకులో చూసాను ప్రైస్ టు బుక్ ఎక్కువ అని చెప్తారు కదా సార్.
ఫిఫ్టీ రూపీస్ తగ్గని చూద్దామని చెప్తున్నారు.
ఎల్జీ థౌజండ్ ఫార్టీలో లిస్ట్ అయింది sir.
Foreign company fifteen percent అవుతుంది ఇండియాలో స్టేక్. కొనాలి అంటే కొరియాలో తీసుకోండి. Nine and half times earnings, two point seven five percent dividend yield. Korean దీంట్లో కొనవచ్చు. స్టాక్ ఎక్స్చేంజ్లో మాత్రం ఉంది.
థౌజండ్ సిక్స్లో ఉంది.
ఇండియాలో వద్దు వద్దు,
ఫార్టీ పర్సెంట్ ప్రాఫిట్లో ఉంది సార్.
వచ్చింది వెళ్ళిపోవడం బెటర్.
అది వాళ్ళ ఇష్టం.
ఆతలకి ఉద్దేశం ఇది. నాదలకి ఉద్దేశం ఎప్పుడు నేను ఎప్పుడు కొరియన్ నిధిలో కొనుసుంచుంటాను.
ఓకే సార్, నెక్స్ట్ అవుతుంది హిందూజా గ్రూప్ ఏం ఎలక్ట్రిక్ మొబిలిటీ చాలా ఎక్కువగా బెట్ చేస్తాం. హిందూజా గ్రూప్ వస్తుంది Ashok Leyland.
Okay, all the best. Switch అని కంపెనీ ఉంచారు.
వాళ్ళు ఇంకో చెప్తున్నారు సార్, స్టేట్ కార్పొరేషన్ నా దగ్గర చాలా బస్సెస్ కొంటున్నారు.
అప్పుడు లాస్ట్ వీక్ ఏమో టాటా నుంచి సప్లై చేయడం అవుతుందని, మా దగ్గర ఇది లేదు, ఎలక్ట్రిక్ మోటార్స్కి రేర్ ఎర్త్ లేదు లేదు వీళ్ళు రేర్ ఎర్త్ మెటల్ తగ్గిందా దొరికిందంటే వీళ్ళు టార్గెట్ చేయొచ్చు. ఈ ఓవరాల్ మీరు చూసారంటే వీళ్ళకి టాటాస్కి పోటీస్ ఉంటుంది.
రష్యా నుంచి కూడా కొనొచ్చు అనేది న్యూస్ వస్తుంది.
ఏదైనా చేయించరు.
Rare earth metals,
Rare earth metals రాకుండా ఈ ప్రాబ్లమ్ సేల్ అవ్వదు.
Okay sir. ఈ బస్ అనే ఎలక్ట్రిక్ కమర్షియల్ వెహికల్ చూస్తున్నప్పుడు సార్ మూడు పెద్ద ప్లేయర్స్ సార్, టాటా, ఈసర్, అశోక్ లైలాండ్. ఇండియాకు చూస్తున్నారు.
దీంట్లో బీవైడి కూడా చేస్తారు.
ఇప్పటికీ లేదు కదా సార్ బీవైడి.
బీవైడి కూడా ఇండియాలో కోట్ చేస్తా అని చెప్తున్నారు, చూస్తాం.
ఇప్పటికి పెద్ద ప్లేయర్స్ అని చూసాను.
టాటా ఈసర్ అండ్
టాటా తలకి పీ ఏమో సిక్స్, దాని తర్వాత స్ప్లిట్ అయినప్పుడు చూద్దామని ఒకటి. ఓకే, ఈసర్ అవుతుంది ఫార్టీ, అది అసలు అది అవ్వదు.
అశోక్ లేలాండ్ కూడా కాస్ట్లీ కాస్ట్లీ.
ఒక ట్వంటీ ఫైవ్.
ఈ మీరు కన్సిడర్ చేసిన టాటా కమర్షియల్ ఎప్పుడు లిస్ట్ అవుతుంది, ఏ ప్రైస్ లిస్ట్ అవుతుందని చూడు, ఎంత ఎర్నింగ్స్ వాళ్ళకి అట్రిబ్యూట్ చేస్తున్నా చూడాలి.
ఓకే, నెక్స్ట్ ఏమో టాటా అడిగాను, ఈషర్ అడిగాను, అశోక్ లేలాండ్ అడిగాను. దాంట్లో సార్ కన్సిడర్ చేస్తుంది టాటా. దాంట్లో కూడా టాటా వాడితే కమర్షియల్ వెహికల్. ఈ ఈ క్వశ్చన్స్ అని ఉంచారు. నెక్స్ట్ అవుతుంది హీరో మోటార్ కార్ప్ సార్. వాళ్ళేమో ఇటలీలో ప్రీమియం బైక్స్ ఏమో కొ- తీసుకుని వెళ్తా అని చెప్ అని చెప్తున్నారు. వాళ్ళు స్ట్రాంగ్ డిస్ట్రిబ్యూషన్లో నేను ఆల్రెడీ మీకు చెప్-
అవును, నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళకి స్ట్రాంగ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. కొత్త బండి వాళ్ళ వల్ల చేయడం అవ్వదు. ఏతర్ లాగా చీప్ బ్రాండ్ దొరికిందంటే వాళ్ళు కొ- తీసుకుని వెళ్ళిపోతారు. హార్లీ డేవిడ్సన్ ఇండియాతో టైఅప్ చేసి చాలా బాగా చేస్తున్నారు. ఇది ఒక ఫైనాన్సింగ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీగా మీరు చూడాలి. ఇది చాలా చీప్గా ఉన్నప్పుడు మనం కన్సిడర్ చేసాం. ఇది అంతా పెరిగింది, ఇప్పుడు ఎంత ఎక్కడ ఉందని మనకు తెలియదు.
అదే క గమ్మునుండి మీరు ఇండియాలో చూస్తుంటారు పరిచయం లేదు సార్. మీరు చెప్పింది మీరు డిస్ట్రిబ్యూషన్ స్ట్రాంగ్. ఇప్పుడు ప్రీమియం బైక్స్ అని ఇటలీకి వెళ్తామని చెప్తున్నారు సార్. మీరు చెప్పిన నుంచి సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంది యాక్చువల్లీ స్పీకింగ్.
ఒక ముప్పై పర్సెంట్ వెళ్తుంది, అంతటా ఆగిపోతుంది.
నీ పోర్ట్ఫోలియో చూసాను ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ ఉంది సార్.
ఫార్టీ పర్సెంట్ వెళ్ళి అక్కడే ఉండిపోతుంది. ఆ లెవెల్లో స్టిక్ అవుతుంది, దాని మీద పుష్ అవుతుందంటే అవ్వదు.
ఓకే, నా తాలూకు భయం ఏంటంటే సంబంధం లేకుండా దీని మార్కెట్కి వెళ్ళి ఆ ప్రాఫిట్ కూడా వెళ్ళిపోతుంది.
అది నాకు తెలియదు, వాళ్ళకి ఇది కష్టమే.
ఓకే, ఫాక్స్ వ్యాగన్ ఏమో జేఎస్డబ్ల్యూ మళ్ళీ టాక్స్ స్టార్ట్ చేశారు. మహేంద్రతో మాట్లాడింది, అది ఆల్రెడీ స్టాల్ అయిపోయింది, అది పెద్దగా మూవ్ అవ్వలేదు. Volkswagen and J S W car production.
ఇదంతా ఊరికి వెళ్ళిపోయిన ఊరు ఊరికి వెళ్ళిపోయిన వేళ అదంతా.
Volkswagen sir.
Tops మంచి కంపెనీ. జర్మనీలోని యూరో డ్రైవింగ్లోనేమో జీ డీజిల్ ఇంజిన్ ఏదో ఫార్వర్డ్ చేశారు,
అప్ప
ఇంకా ఫైన్ పడుతుంది, కేసు వెళ్తుంది. ఇండియాలోను స్కోడా వచ్చారు. నేను ఆ బండి కొన్నాను, వోక్స్ వ్యాగన్ పోలో కూడా యూజ్ చేశాను. దాంట్లో హైయర్ ఎండ్ వర్షన్ కూడా యూజ్ యూజ్ చేశాను. దాని కానీ దానికి మార్కెట్ సైజ్ వస్తుంది చాలా తక్కువ. అది వాళ్ళకి ఒక పెద్ద పార్ట్నర్ కావాలి. జేఎస్డబ్ల్యూకి ఇప్పటికి టూ ఇయర్లోనే అనుభవం ఉంది. బెటర్ ఫిట్ అవుతుంది టాటా మోటార్స్. కానీ కానీ టాటా మోటార్లో ఏంటి ప్రాబ్లం అంటే టాటా మోటార్ ఫ్యాక్టరీలను ఫియర్ చేస్తున్నారు. ఆ యాంజలీ ఫ్యామిలీకి టాటా క్లోజ్ లింక్ ఉండడం వల్ల ఇవాకమని టాటాతో ఇచ్చారు. ఎస్ఓ చాలా కష్టం జేఎస్డబ్ల్యూకి, వోక్స్ వ్యాగన్కి.
ఓకే, నాకు ఒక ఎగ్జాంపుల్ వస్తుంది.
ఓకే, ఏంటి ప్రాబ్లం అంటే వీళ్ళు ఒకే అప్పు, జేఎస్డబ్ల్యూ స్టీల్ అప్పు, జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా అప్పు, జేఎస్డబ్ల్యూ పెయింట్స్ అప్పు, జేఎస్డబ్ల్యూ సిమెంట్ అప్పు, వేరు వేరుగా అప్పు వేయడం వల్ల సమ్ ఆఫ్ మొత్తం అంతా చూసామంటే ఒక అప్పు కంబైన్ చేసామంటే చాలా ఎక్కువ అప్పుగానే అనిపిస్తుంది.
Okay sir.
ఇంకా దాంట్లో ఫ్యామిలీను హిస్టరీ ఉన్నది ఓవర్ లివరేజ్ చేశారని ఇది తనకు బ్రదర్ నవీన్ జిందల్ లివరేజ్ చేసి ఆగిపోయి వాళ్ళే మళ్ళీ కాపాడించారు. ఓవర్ లివరేజ్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం ఉంటుంది. అది ఒక పెద్ద ప్రాబ్లం జేఎస్డబ్ల్యూలో.
టాటా మోటార్స్ పడుతూనే ఉంది, ఏం పెరగడం లేదు.
నేనేం
అందరికి చాలా మంది చెప్తూనే ఉన్నారు సార్. టాటా మోటార్స్ ఒక కంపెనీ నా లెవెల్కి రెండు వేల పదన రెండు వేల పదహారు పదిహేడులోని టాటా ఒక లెవెల్లో ఉంది సార్.
నేను మనీ చెప్తున్నాను. ఒక కంపెనీలో మూడు బండి ఏమో పది లక్షల మీద అమ్మేశారు. రెండు బండి అలైవ్గా ఉన్నారు. ఏనుగు అది కమర్షియల్ వెహికల్కి వెళ్ళిపోయింది. నెక్సాన్ ఈ సంవత్సరం పది లక్షలు అయిపోతుంది. ఇంకా మూడు నెలల్లో టాటా పంచ్ కూడా పంచ్ అది కూడా పది లక్షలకి వెళ్ళిపోతుంది.
బండి అమ్మేస్తారు.
అంటే పది లక్షలు సేల్ అవుతుంది. జాగ్రత్త, మీరు వెయిట్ చేసి ఉండాలి. కానీ మీకు ఇప్పుడే కావాలి, ఇవాళే కావాలంటే ఏంటి చేయలేము. టాటా వెహికల్ తలక కమర్షియల్ వెహికల్ ఏం చెప్తున్నారంటే టాటా కరెక్ట్ ఆన్ రేట్లోనే టాటా క్యాపిటల్ స్టేక్ అమ్మేసి ఇంకో దాంట్లో డబ్బులు తీసుకుని రైట్ ఇష్యూ చేసి వన్ బిలియన్ డాలర్ రేట్ చేస్తాం. ఇవాకో పేమెంట్స్ ఏమో టా వన్ బిలియన్ డాలర్ అని టాటా మోటార్స్ టాటా క్యాపిటల్ తలకి సేల్, టాటా మోటార్ నుంచి ఇష్యూ ఇస్తామని చెప్తున్నారు. వన్ is to three అప్పు, నాలుగులోని వన్ బిలియన్ ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్, మూడు బిలియన్ ఏమో అప్పుదా కొంటానని చేసుకు చెప్తున్నారు.
నెక్స్ట్ సార్, మీకు ఒకే ఒక కొన్ని ఇది ఒక ట్రిక్కీ అని క్వశ్చన్ లాగా అనుకుంటా చాలా మంది అడుగుతున్నారు కదా, అడుగుతున్నారు సార్. ఆనంద్ సార్ చేతిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నా. ఆనంద్ సార్ టాటా మోటార్ కన్సిడర్ చేస్తారా, ఐటీసీ కన్సిడర్ సార్?
రెండిట్లో సగం సగం వేస్తాను.
అలాగే ఇప్పుడు సార్
నాకు జాయిన్ చేయలేదు, రెండు దాన్ని హెచ్ చేస్తాను బయట.
సార్ మీ చేతిలో నాలుగు వందలే ఇస్తాం కదా సార్.
సరే, ఇప్పుడు ఏమో అదే I ITC తీసుకుంటాను, ఎందుకంటే అది
Tata Motors three ninety sir, ఎందుకంటే అది పాట
ప్యాసింజర్ వెహికలే కదా. ఇప్పుడు తీసుకున్నప్పుడు ఒక ప్యాసింజర్ వెహికల్, కమర్షియల్ వెహికల్ రెండు కలిపి
ఒక టెస్ట్ వస్తాం కూడా మీరే దాంట్లో టెస్ట్ ఇస్తున్నారు సార్.
నేను కరెక్ట్గా నేను చెప్తున్నాను. Thank you, నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బటన్ కొట్టండి. ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి అందరికీ వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.